Hello, నమస్తే. నేను జర్నలిస్ట్ YNR. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు ఢిల్లీ రాజకీయాలకు మధ్య సంబంధం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా సందర్భాల్లో రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు పూర్తిగా కేంద్రం చుట్టూ, కేంద్రంలో పవర్ ఉన్న వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ అయినా, ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీ అయినా కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీ చుట్టూ తిరుగుతున్నాయి. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మెప్పు కోసం ప్రయత్నం చేస్తున్నాయి. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కోసం ఏం చేయటానికైనా సిద్ధంగా ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన అయితే ఇంకా పూర్తిగా మా మా ఐడియాలజీ భారతీయ జనతా పార్టీ ఐడియాలజీ, మా ఐడియాలజీ సనాతన ధర్మం అంటూ పూర్తిగా భారతీయ జనతా పార్టీ కలర్ వేసుకుంటుంది janasena party. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది వరకు కూటమి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, janasena party కలిసి ఎన్నికలకు వెళ్ళాయి. సో ఎన్నికల సమయానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి భారతీయ జనతా పార్టీ, జనసేన టీడీపీ నుంచి దూరమయ్యాయి. సో ఆ సమయంలో Y S R Congress party, Telugu Desam party, B J P కలిసి కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న సమయంలో కూడా అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వంతో లైజన్ మెయింటైన్ చేస్తూ వచ్చింది. సో కేంద్ర ప్రభుత్వంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లైజన్ మెయింటైన్ చేయడాన్ని, భారతీయ జనతా పార్టీతో వైసీపీ నాయకులు ఢిల్లీలో సన్నిహితంగా తిరగడాన్ని తట్టుకోలేక, సో భారతీయ జనతా పార్టీ మన వెనక గోతులు తీస్తుందేమోననే ఒక అనుమానంతో తెలుగుదేశం పార్టీ అప్పుడు భారతీయ జనతా పార్టీని వదిలేసింది. భారతీయ జనతా పార్టీని వదిలేయడానికి చెప్పిన కారణం ప్రత్యేక హోదా ఇవ్వలేదని. సో ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పారు, ఇవ్వలేదు. ఇవ్వకపోయినా ప్యాకేజ్ ఇస్తామని చెప్పారు. సో ప్యాకేజ్ కూడా ఇవ్వట్లేదనే కారణంతో బయటకు వచ్చి మళ్ళీ ప్రత్యేక హోదా కోసం తెలుగుదేశం పార్టీ ఆ ఎజెండాతో ముందుకెళ్ళింది. బట్ వాళ్ళకు అప్పుడుకున్న అనుమానం రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళకి ఎవరికైనా అర్థమైంది, వైసీపీతో రహస్యంగా బీజేపీ కలిసి ఉంటుంది అనే అనుమానం ఆ భారతీయ జనతా పార్టీ టీడీపీ అప్పుడు విడిపోవడానికి ప్రధానమైన కారణమైంది. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్రంతో కార్డియల్ రిలేషన్ మెయింటైన్ చేస్తూ వచ్చింది. భారతీయ జనతా పార్టీ నాయకత్వంతో కూడా సన్నిహిత సంబంధాలను మెయింటైన్ చేస్తూ వచ్చింది. nda లో పార్ట్నర్ కాకపోయినప్పటికీ nda లో పార్ట్నర్గా ఉన్న పార్టీల కంటే అత్యంత నమ్మకమైన పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ పట్ల వ్యవహరిస్తూ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళకి ఎవరికైనా ఈ విషయం అర్థమవుతుంది. అనేక సందర్భాల్లో అనేక బిల్స్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ వచ్చింది. కొన్ని బిల్స్ని వ్యతిరేకించినప్పటికీ మెజారిటీ సందర్భాల్లో భారతీయ జనతా పార్టీకి ఇబ్బంది కలగకుండా వ్యవహరిస్తూ వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ చెప్పదలుచుకున్నాను. రైతుల మోటార్లకు మీటర్లు పెట్టే అంశానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే కొన్ని భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇది సరైంది కాదు, లేకపోతే పెట్టడానికి ఇబ్బందులు ఉన్నాయని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. కానీ దేశంలో మొదటి రాష్ట్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మోటార్లకు మీటర్లు పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది, గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. శ్రీకాకుళంలో పైలట్ ప్రాజెక్టుకు దాన్ని అమలు చేశారు. సో అంటే కేంద్రంతో ఎంత కార్డియల్ రిలేషన్ వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారని దానికి అదొక ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. సేమ్ టైం పంతొమ్మిది వరకు భారతీయ జనతా పార్టీ పైన దుమ్మెత్తి పోసి పర్సనల్ అటాక్ కూడా చేస్తూ వచ్చిన తెలుగుదేశం పార్టీ అనూహ్యంగా ఓడిపోయిన తర్వాత సైలెంట్ అయింది. పూర్తిగా భారతీయ జనతా పార్టీకి సరెండర్ అయినట్టుగా బిహేవ్ చేసింది. ఆ ఐదేళ్ల కాలంలో పొత్తు పెట్టుకోవడానికి నెల రెండు నెలల క్రితం రెండు ముందు వరకు కూడా భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీని దగ్గరకు రానీయలేదనే విషయం అందరికీ అర్థమవుతోంది. సో అటువంటి సందర్భంలో కూడా భారతీయ జనతా పార్టీ పైన ఒక్క మాట అనే ప్రయత్నం, భారతీయ జనతా పార్టీ పైన ఒక విమర్శ చేసే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేయలేదు. అటువంటి సాహసానికి తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టలేదు. సో వైసీపీ అధికారంలో ఉండి తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్న పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కేంద్ర భారతీయ జనతా పార్టీ నాయకులకు సంబంధించిన అపాయింట్మెంట్ తెలుగుదేశం పార్టీ నాయకులకు దొరకటం గగనమైపోయింది. chandrababu నాయుడు గారు అనేక సందర్భాల్లో అమిత్ షా, మోదీ అపాయింట్మెంట్ల కోసం ప్రయత్నం చేయడం, అక్కడ నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోవడం చూసాం. ఒకటి రెండు సందర్భాలలో కొన్ని ఉత్సవాలకు, పార్లమెంట్లో జరుగుతున్న కొన్ని ఉత్సవాలకు రాజకీయ పార్టీలకు అన్నిటికీ ఇచ్చిన ఇన్విటేషన్తో పాటు chandrababu నాయుడు గారు కూడా ఇన్విటేషన్ ఇచ్చారు. ఆ సందర్భంగా మోదీ గారు చాలా చాలా సంవత్సరాల తర్వాత chandrababu నాయుడు గారితో సమావేశమయ్యారు. ఆ సమావేశంలో chandrababu నాయుడు గారిని మోడీ గారు పక్కకెళ్ళి తీసుకెళ్లారు అంటూ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మీడియా హైప్ కారణంగా భారతీయ జనతా పార్టీకి మళ్ళీ కోపం వచ్చింది. ఆ తర్వాత chandrababu నాయుడు గారికి అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా భారతీయ జనతా పార్టీ చాలా ఆలోచించి ఆలస్యం చేసిన మాట నిజం. సో ఆ తర్వాత chandrababu నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న సందర్భంలో కూడా అమిత్ షా అపాయింట్మెంట్ కోసం ఢిల్లీలో రోజులు తరబడి పరిగాపులు పడాల్సిన పరిస్థితి నారా లోకేష్ గారికి చూసాం. నారా లోకేష్ గారికి అమిత్ షా అపాయింట్మెంట్ దొరకడానికి సంబంధించి ఆయన ఎంత ఇబ్బంది పడ్డారు, ఎన్ని రకాల పైరవీలు చేశారు అనేది రకరకాల వార్తలు కూడా మీడియాలో మనం చూసాం. సో నేను చెప్పదలుచుకుంది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ అధికారంలో ఉండి nda లో భాగస్వామిగా లేని సందర్భంలో కూడా, nda భాగస్వామిగా వైసీపీ లేని సందర్భంలో కూడా తెలుగుదేశం పార్టీకి ఐదు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం అపాయింట్మెంట్ దొరకడం కష్టమైపోయింది. కేంద్ర నాయకత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వం తెలుగుదేశం పార్టీని ఒక అంటరాని పార్టీగానే చూసిన ఇంప్రెషన్ కనపడింది. వేరే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ nda కూటమిలో ఉన్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో బీజేపీ లైజన్ మెయింటైన్ చేస్తూ వచ్చింది. ఆ ఆ గ్యాప్ కారణంగానే తెలుగుదేశం పార్టీ బయటకు వచ్చిందని ఇంతకుముందు చెప్పుకున్నాం. సో ఇప్పుడు ఈ మొత్తం నేపథ్యం ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు కూటమి సర్కార్ ఆంధ్రప్రదేశ్లోను nda కేంద్రంలోనూ అధికారంలో ఉన్నాయి. సో రాష్ట్రంలో కేంద్రంలో nda నే అధికారంలో ఉంది. సో nda అధికారంలో ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్లో nda ఫైట్ చేసింది, పోరాడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా. సో ఎన్నికలు జరిగి సరిగ్గా ఆరు నెలలు అవుతోంది. సో ఈ ఆరు నెలల సమయంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం ఢిల్లీలో ఇప్పటికీ భారతీయ జనతా పార్టీతో ఇంకా కార్డియల్ రిలేషన్ అలాగే మెయింటైన్ చేస్తూ ఉండడం అనేది తెలుగుదేశం పార్టీకి కాస్త ఇబ్బందిగా అనిపిస్తోంది. సో మనం nda తో కలిసి ఉన్నాం. సో వైసీపీ నాయకులపైన కేసులు, వైసీపీ నాయకులకు ఇబ్బందులు, వైసీపీ నాయకులకు సంబంధించిన కేసులన్నీ మళ్ళీ తీసుకొచ్చి ఇంకేదో చేయొచ్చు అని చాలా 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 ఆలోచించిన కూటమికి సంబంధించిన నాయకులకు ఇది ఒక మింగుడు పడని అంశంగా కనపడుతోంది. అటువంటి మింగుడు పడని ఇబ్బందికర పరిస్థితిలో ఉన్న కూటమి నేతలకు ఇటీవల ఒక ఫోటో మరింత ఆందోళన కలిగించినట్లుగా అర్థమవుతోంది. ఏంటి ఆ ఫోటో? రెండు రోజుల క్రితం Y S R Congress party M P Vijay Sai Reddy హోంమంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. అమిత్ షా అపాయింట్మెంట్ దొరకడానికి సంబంధించి ఈ దేశంలో ముఖ్యమంత్రులు కూడా వెయిట్ చేయాల్సిన పరిస్థితి, ముఖ్యమంత్రులు కూడా క్యూలో ఉన్న పరిస్థితి చూస్తున్నాం, చాలా సందర్భాల్లో చూస్తున్నాం. అపాయింట్మెంట్ దొరకలేదు, ముఖ్యమంత్రి అమిత్ షా అపాయింట్మెంట్ దొరకలేదు అంటూ చాలామంది మాట్లాడడం, చాలా మీడియా వార్తలు కూడా చూస్తున్నాం. అటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో nda కి ప్రత్యర్థి పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేత Vijay Sai Reddy తో Amit Shah ప్రత్యేకంగా సమావేశం కావడం అనేది సో జనరల్గా జరుగుతున్న సమావేశం కావచ్చు, కర్టసీ కోసం జరుగుతున్న సమావేశం కావచ్చు, క్యాజువల్ ఇంకేదో పర్పస్తో ఎంపీ కాబట్టి ఆయన హోంమంత్రి కాబట్టి ఇంకేదో సందర్భంలో కలిసిన సమావేశం అయి ఉండొచ్చు. కానీ ఈ సమావేశం మాత్రం కూటమి నేతలను ఆందోళనకు గురి చేస్తోంది. సో మళ్ళీ వీళ్లకు వైసీపీ నేతలకు ఎందుకు పిలిచి అపాయింట్మెంట్లు ఇస్తున్నారు Amit Shah అనే ఒక బాధ కూడా వాళ్ళు కనపడుతోంది. సో మళ్ళీ వైసీపీ బీజేపీకి దగ్గర అవుతుందా, bjp party మనకంటే వైసీపీనే ఎక్కువగా నమ్ముతోందా, సో మనం పార్టీ కూటమిలో ఉన్నప్పటికీ మనకంటే వాళ్ళే ఎక్కువైపోయారా, ఇటువంటి నిష్ఠూరాలు, ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు కూటమి నేతలు ఎదుర్కొంటున్న వాతావరణం కనపడుతోంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కూటమి నేతల్ని మరింత టీజ్ చేసేలా ఇప్పటివరకు ఎక్కడా ఎప్పుడు భారతీయ జనతా పార్టీ పైన గతంలోనూ ఇప్పుడు విమర్శలు చేయకుండా అదే స్టేటస్ మెయింటైన్ చేస్తోంది. తాజాగా ఆదాని వ్యవహారానికి సంబంధించి మీడియాతో మాట్లాడిన సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట కూడా, కేంద్రం అద్భుతమైన పథకాన్ని తీసుకొచ్చింది ఆత్మనిర్భర్ భారత్ పేరుతో. సోలార్ పవర్ని రాష్ట్రాలకు తక్కువ ధరలకు ఇవ్వడానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. ట్రాన్స్మిషన్ ఛార్జీలు కూడా ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఇంత అద్భుతమైన గొప్ప కార్యక్రమాన్ని చేపడుతుంటే రాష్ట్రాలు దీనిపైన విమర్శలు చేయటం ఏంటి అంటూ భారతీయ జనతా పార్టీని ఆకాశానికి ఎత్తి భారతీయ జనతా పార్టీ దేశం కోసం అద్భుతంగా పనిచేస్తుంది అనే మాట జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం కూడా కూటమికి సంబంధించిన నేతలకు ఇబ్బంది కలిగిస్తుంది. సో భారతీయ జనతా పార్టీతో వ్యూహాత్మక స్నేహాన్ని మెయింటైన్ చేయడం ద్వారా కూటమి నేతల్ని, కూటమి నాయకత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టెన్షన్ పెడుతున్న వాతావరణం కనపడుతోంది.